జగన్మోహన్ రెడ్డి గారే ఈ సీట్లు తీసుకొచ్చినట్టు ఏది పూర్తి చేయని కాలేజీల గురించి మాట్లాడుతా ఉన్నారు ఆయన. కేవలం ఫౌండేషన్ స్టోన్స్ వేసేసి నేనేదో వైద్య విద్యార్థులకి సీట్లు ఇచ్చేసాను, వైద్య విద్యార్థులు చదువుకుంటున్నారు, పేదవాళ్ళందరికీ కూడా సూపర్ స్పెషాలిటీస్, మల్టీ స్పెషాలిటీస్ వైద్యాన్ని అందిస్తున్నానని చెప్పేసి ఆయన కలలు కంటా ఉన్నాడు. ఒకవేళ ఆయన కలల్నే కనుక మనం కొనసాగిస్తే రాబోయే 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలకు కూడా ఆయన కనే కలలు ఎక్కడ కూడా సాకారం అయ్యే పరిస్థితి లేదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మీరు చర్చకి సిద్ధమని చెప్పేసి కూడా సవాల్ చేస్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని వందల మందికి మెరిట్ తెలుగు స్టూడెంట్స్కి సీట్లు కన్వీనర్ కోటాలో వచ్చినాయో చర్చకి సిద్ధం అని చెప్పేసి మనం చేస్తాం. మీ హయాంలో ఎంతమంది స్టూడెంట్స్ కన్వీనర్ కోటాలో చదువుకున్నారో దాన్ని కూడా చర్చకి సిద్ధం అని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి అబద్ధాల మీద మేడలు కట్టాలని చెప్పేసి ఆలోచన చేసే వైసీపీని ప్రజలందరూ కూడా చీత్కారం చేసినా కూడా ఇంకా ఇటువంటి స్వార్థ రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను.